పిలువా
కథ మంచిగానే ఉంది, కథ కదిలిస్తలేడు
అమ్మా, నీ బిడ్డను కాదంటలేను.
నాయనా. నీకంత యోగం లేదు కానీ చెప్పు నాయనా.
అమ్మా, నీవు నీవు కోరినటువంటి వరుని ముమ్మాటికి ప్రధాని చెప్పినా వినుకుంటూ ఉన్నావు, నేను చెప్పినా వినుకుంటూ ఉన్నావు.
అవును,
ఇప్పుడు నాకు ధనధాన్య గోమేధిక స్వరాగములు ఇవన్నీ వారిని తీసుకువచ్చి ఆకాశమంతా పందిలు వేసి భూదేవంతా గద్దెలు వేసి ఘన సుస్వాగతంగా పెళ్లి చేస్తా.
పందిరులు వేసి గద్దెలు వైచి.
వాళ్ళని పోయి తీసుకొత్తపో, ఇక నువ్వు ఎట్లా కూర్చుండిపో,
సరే నాయనా, మా తండ్రి మంచివాడు, చాలా దయాహృదయుడు.
వాళ్ళని తీసుకొస్తా నా ఇంటికి, ఇక్కడనే మన ఇంటికనే పెళ్లి చేస్తా.
మాకు ఇక్కడే పెళ్లి చేసుకుందాం పో.
మంచిగా మాట్లాడు, మంచిగా మాట్లాడి మాట్లాడు.
చెవులది ఒక్కటే ఉన్నది కదా, ఏమన్నా చదివించుకోవా? ఒక చెవి తెచ్చుకోరాదు.
ఎవరైనా నీ తిరిగాను అయ్యా.
నాకు కథ వాయిదా నువ్వు పోరు. అయ్యో నీ వచ్చింది ఈ కథ నీకు పూర్తి అర్థం నాకు ఇప్పుడు అర్థమైంది.
ఏ కథ
ఆ ఇట్లనైతే ఓకే,
ఏ కథ
నీకెందుకు రాదు?
ఒరే యుద్ధమా, నా పురుష చెప్పవలేనా?
చెప్పాలయ్యా.
రాజా మహా రాజా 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 మహా రాజ పూజనామయుడా పుణ్యచరిత్రుడా. సపట్లాడు సపట్లాడు నిలబెట్టుకో నిలబెడతాను. ఆఖరాట ఇక మళ్ళీ ఎల్లుడిపో ఏ పది ఏళ్ళకు. ప్రధాని, మా పట్టణము సాల్వా దేశము. నా పేరు జుమచేనుడు, నా భార్య పేరు భద్రాంగి, నాకొక్కగా నొక్క కొడుకు సత్యవ్రతుడు. ఒక్క కొడుకు నాకు.
ఏం పని చేస్తాడు?
భార్గవముని అంటే పరశురాముని వద్ద విద్య నేర్చుకుంటున్నాడు. ఇక వాళ్ళ వాళ్ళతోటి జూదములో ఓడిపోయి ఈ అడవిలోకి వచ్చాము.
మరి
వినుమా వినిపించు సుంటానా.
నా వార్తలెల్లా
వినుమా వినిపించు సుందరా నా వార్తని.
వినవా వినుమా వినిపించు సుందరా. అనుభవమును నేనవని ఫలించింది అనువన సాల్వాదేశముదానిగా వినమ వినిపించు సుందరా
సుందరా
అయ్యా
మాది సాల్వాదేశము,
మావ కాగితం.
సాల్వాదేశము. ఇక మా వార్త ఇంకా చెప్పవలేనా?
ఇంకా చెప్పాలమ్మా.
పిదప శత్రువులు వచ్చి రాజ్యమంతా, పిదప శత్రువులు వచ్చి చపలుండనై నోడితి రాజ్యమంతా, ఆ చపలుండనై నోడితి రాజ్యమంతా. ఇదిగో నా పాలి వాళ్ళు నాతో జూదమాడి ఆ జూదములో సర్వస్వమును కోల్పోయి నా పాలు వాళ్ళు గడ్డపారలు తెచ్చి గడ్డపారలు ఎర్రగా కాల్చి నా కళ్ళల్లో పొడిచిండ్రు. అందుకే నా కళ్ళు పోయినాయి. నా కళ్ళు కనిపించవు ఇప్పుడు, కళ్ళు కనిపించవు, లేవు లేవు, కళ్ళు లేవు.
కళ్ళు లేవా నీకు? కళ్ళు లేవా? ఇవన్నీ
కళ్ళే కనిపించే ఏంటంటే ఏం చెప్పాలి?
యూగేటి తెలుస్తలేదా? ఇవేంటి మరి?
కళ్ళు కనిపించడం లేదు, లేదు లేదు, కనిపించడం లేదు.
అరే కళ్ళు కనిపించకపోతే లెక్కకేంది?
ఇదిగో నా కుమారుని రప్పించుము.
నీ కొడుకున్నావా? ఈ గుజ్జోడేనా కొడుకు తెచ్చగన్నాడు. గొడ్డలు రాదులా. గొడ్డలి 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 కావాలి, చిన్నది గొడ్డలి కావాలి. లేదా వంగపల్లి కాడ గొడ్డలి మేము ఒకటి తెచ్చుకోవాలంటే అది ట్రాక్టర్ల బట్టలే.
అమత్యవర్య రథము ఎత్రము చేయరా ఓ మంత్రివర్య, తీర్చే రావణురా ఓ మంత్రివర్య.
రథము సిద్ధము చేయము.
మనక సరిగా మనక సరిగా కరణం ఓ అమర్చవర్య,
చదువుకో,
ఇప్పుడు నా ఎంపుడు జుమచ్చేరుని సన్నిధానం వెళుతున్నాను. నడువు నడువే,
ఈ అడవిలో పడి వెళుతున్నాము. రథములు కూడా గుర్రాలు కట్టుకొని రథసారథి చేసుకొని వెళుతున్నాము. కానీ అది అదిగో చూడవయ్యా, వా పడుసు కుర్రోడు, తెల్ల వీసాలోడు.
అది అదిగో అదిగో అక్కడే ఉన్నాడా? అబ్బా, ఆకులతో నిర్మించినటువంటి కుటీరములో కూర్చున్నటువంటి వారు వారేనా?
ఏమో పై తెలుసుకుంటే నీ పేరేంటంటే దుమ్మచ్చేరుడు అంటే.
ఆ తెలుసుకొని రాపో, తెలుసుకొని రాపో.
అయ్యా
ఎవరు ఎవరు మీరు ఎవరు?
మేము మనసులోమే.
మనుషులైతే ఇక్కడికి ఎందుకు వచ్చారు?
నువ్వే నువ్వెవరు, నువ్వెందుకున్నావీడా?
నేను కూడా ఒక మానవుణ్ణి.
అదే మనుషుల దగ్గరికి మనుషులు వచ్చిళ్ళు.
ఏం పని?
నేను అశ్వాపతి మహారాజు క్రింద సేనాధిపతిని.
అతను ఎందుకు వచ్చాడు ఆ అశ్వాపతి మహారాజు?
ఏమో ఆయన తీసుకొని వస్తా, ఆయన ఏం మాట్లాడతాడో నువ్వేం మాట్లాడతావో మీరిద్దరు మాట్లాడుకోండి.
సరేనమ్మా.
నడమ నాకేం అయ్యా.
రమ్మన్నాడా? బాంధవా బాంధవా
ఎవరో బాంధవ బాంధవ అంటున్నారు, ఎవరు కావచ్చును?
నక్ష నిన్న నక్షత్రాల బియ్యం పసుపు కలుపుకొని
ఓ రాజా మీ యొక్క ఎవరు పేరే మందురయ్యా. ఓ రాజా మీ యొక్క ఊరు పేరే మందురయ్యా. ఓ రాజా మీ యొక్క ఊరు పేరే మందురయ్యా చెప్పవయ్యా. అయ్యా
ఏమంటున్నారు?
నీవు రావడము చేతనే ఓ బాంధవా బాంధవా అన్నావు. మరి మీరెవరు? నీ ఊరెక్కడా? నీ పేరెక్కడా? నీ పేరేమిటి?
నేను
ఎందుకొరకు మీరు ఇందు వచ్చినారో తెలుపు మాకి తెలుపు.
అయ్యా, మేము అడవిలోన ఆకులతో నిర్మితమైనటువంటి యొక్క గుడిసె వేసుకున్నాము, పర్ణశాల. ఈ పర్ణశాలలో మేమున్నాము. మీ అడవిలో మేము ఉండంగా మరి నువ్వెందుకు వచ్చినావయ్యా?
ఎందుక అడవిలో నుండగా అతి వామనతు కోరి నాది మెచ్చినాది.
అడవిలో ఉండగా అతివ మనసు నాది
ఓ మహాత్మా, నా పేరు అశ్వాపతి మహారాజు. నా కుమారును కుమార్తెను అతివనగా నా బిడ్డను నీ కొడుకు ఇస్తానని వచ్చానయ్యా.
మీ యొక్క పట్టణము మాద్రాదేశము, నీ పేరు అశ్వాపతి మహారాజు, నీకు ఒక్కగానొక్క కుమార్తె సావిత్రిదేవి. ఆ సావిత్రిని నా కొడుకిస్తానని వచ్చావా?
నీ కొడుకు ఇస్తానని వచ్చాను అని మిమ్మల్ని తీసుకువెళ్దామని కూడా వచ్చాను.
అవ్వా, ఏంటయ్యా అడవిలో నుండగా నపకీర్తి చేయగా మీరు వచ్చినారు.
అడవిలో నుండగా అపకీర్తి పరిచయ మీరు వచ్చినారు.
అబాల చిందుకు అడవిలో అబాల చిందు.
అడవిలో నుండగా అడవిలో నుండగా నపకీర్తి చేయగా మీరు వచ్చినారు.
అపకీర్తి పరిచయ మీరు
అయ్యా, మేము అడవిలో ఉన్నాము, అపకీర్తి చేయడానికా మీరు వచ్చినది? తినడానికి తిండి లేక, కట్టడానికి వస్త్రము లేక, అన్నమో రామో అనుకుంటూ ఆకులు అలములు కాయలు కసులు తిరుగుకుంటూ ఈ అడవిలో ఉన్నాము. మేమేమన్నా శ్రీమంతులమా, ధనవంతులమా? మాకేమో భూమియా, జాగయా, ఇండ్ల, మేడల, రాజ్యమా? తెలకడిక వస్తువాహనంలో సర్వస్వమును ఓడిపోయి పాలు వాళ్ళకి అప్పచెప్పి ఈ అడవిలోకి వచ్చాము.
ఆ
మమ్మల్ని అపకీర్తి చేయకండి, మేము మహా ఉన్న శ్రీమంతులు, మేము పేదోళ్ళం.
ఓ బాంధవా, చదువులపై ప్రేమ సావిత్రికి చాలా నుండే కోరుచుండే.
సాధులపై ప్రేమ సావిత్రికి చాలా నుండే కోరుతుండే.
చదువులపై ప్రేమ సావిత్రికి చాలా నుండే కోరుచుండే.
సాధులపై ప్రేమ సావిత్రికి చాలా నుండే
సావిత్రికి చాలా
ఓ మహాత్మా, మీరు సాధులవై సాధుల వలె ఉన్నారని పలుకుతున్నావు, కానీ మీ పైన చాలా సావిత్రికి ప్రేమ కలిగి అనురాగం కలిగి నీ కుమారుణ్ణే కోరాది, నేను పెళ్లి చేస్తానని నిశ్చయించానయ్యా.
ఆహా, ఈ అడవిలో ఉండగా మనసు కోరుకున్నది ఆ సత్యవ్రతులే కావాలని, ఇక అతడే నా భర్త అని ఆయననే కోరుకున్నది కాబట్టి అతన్ని తప్ప వేరే అన్యులను నన్ను పెళ్లి చేసుకోనని నీ కుమార్తె ఒకటే పట్టుబట్టినదా?
అవునవును అవునయ్యా.
అయ్యా, ఎద్దులపై మేము అడవిలో తిరుగుతున్నాము,
అంటది ఇప్పుడే.
వసుధ తుంగాపురి వాసుని మదిలో నా తలచి
అయ్యా సరే, నీ యొక్క కుమార్తె ఎప్పుడైతే కోరుకున్నదో, మరి మాకైతే ధనము లేదు, ద్రవ్యము లేదు, ఇల్లు లేవు, మేడలు లేవు, మిద్దెలు లేవు. మరి పెళ్లి చేయాలంటే కూడా పసుపు కొమ్ము కొట్ట కట్టడానికి కూడా ఒక పసుపు కొమ్ము కూడా మా దగ్గర లేదు. ఒక మంగళసూత్రము, మంగళ మట్టెలు మంగళసూత్రం తేవాలంటే కూడా అంత స్తోమత కూడా మా దగ్గర లేదు.
ఓ మహాత్మా,
మరి అన్ని నువ్వు తెచ్చేటువంటి అయితేనేమో ఇయ్యి, లేకపోతే లేదు.
కలిమిలేమిలు రెండు కలిమిలేమిలు రెండు కావడి కుండలు కలిగి ఉన్నా కలిగి లేకున్నా, మీకు ధనము ఉన్నా ధనము లేకున్నా, నేను అన్ని ధనము ద్రవ్యము పశుపదార్థ గోమేరుగ పుష్పరాగముల చేత వజ్ర వడూరముల చేత మరలు మాణిక్యముల చేత మీకు ఇచ్చి భూదేవంత గద్దెలు వేసి ఆకాశమంత పందిళ్ళు వేసి గన్న సుస్వాగతంగా పెళ్లి చేసి కట్నాలు కానుకలు ఇచ్చి మీ ఇంటికి పంపిస్తాను. ఇప్పుడైతే రండి అయ్యా.
అయ్యా ఆగు ఆగు, మాకైతే ఏమీ లేదు. అడవిలో తిరుగు కాయలు కసలు తిరుగుకుంటే ఈ అడవిలో ఉన్నాము. పసుపు మట్టెలు మంగళసూత్రం తేవాలంటే కూడా మా దగ్గర లేదు. సర్వస్వము మొత్తం నీయే. నా కుమారుని రప్పిస్తా, రప్పించినాక
సర్వ సంపదలు కూడా ఏడు కోట్ల ధనమున్నది. ఆ ఏడు కోట్ల ధనమంతా మీదే.
తొందరగాల తొందరగాల.
మీరందరూ సెలవేయండి. ఏడు కోట్ల ధనము మీదే.
అయ్యా నా కుమారుని రప్పిస్తాను.
యవ
నా కుమారుని రప్పించినాక నా కుమారుడు, నా భార్య, నేను మీ ఇంటికి వస్తా. మీ ఇంటికన్నా లగ్గం నాదే, అంత మీదే.
సరే పర్వాలేదు.
నా కుమారుడు పోదాం. కుమారా కుమారుడా.
యుద్ధమా యుద్ధమా
అయ్యా మహారాజా,
నేను చేస్తాగా.
ఇదిగో
ఎట్లా
పుణ్యం నీ వాళ్ళకు.
శ్రీకరుడగు మునిలోకవా శ్రీకరుడగు మునిలోకవా శ్రీకరుడగు శౌరి లక్ష్మీ సుతమందారు తాకట మొప్పగదల చదా నాకాదిపి వంజతారా నగరము కుందా. ఆ ఆ
ఓకే ఓకే తాత మీద వెళ్ళి
బావిడిదే వెళ్తే దీనికని అచ్చా బా యాడ సాగారా చంద్రుడా దూరా,
జ్ఞాన సాగార చంద్రుడా నూరా,
యాడ సాగారా చంద్రుడా దూరా,
జ్ఞాన సాగార చంద్రుడా నూరా,
నే తువచరుడి ప్రియ కుమారు
వినరా నిన్నుమా చంద్రుడి ప్రియ కుమారుడా నూరా,
సుమా జరునియగో మారునారురా.
గరుడోల పదకం యుగంబుల మారగదల చెగిమరుందాటి
అరే జలజ పద్మదళ కలేలేదు కైనెలగా చద యాదా సాగాదా చంద్రుడా.
బాబాయ్
మిత్రమా,
అయ్యా
లలిత కళ సుందర మందులైనా ముందు ముందు వచ్చిన సందర్భంగా కూర్చున్న వారైనా మరియు ధైర్య అందరు కూర్చున్న వారైనా,
కూర్చున్నారు. అందరూ ఎత్తున వచ్చినటువంటి చల్లగా నీడలో కూర్చున్నారు. చల్లగా గాలి కూడా వస్తుంది. ఇవాళ
మా పేరేంటో మా పట్టణం ఏంటో మేము ఎవరో తెలుసా?
నాకు తెలియదు.
సకల శాస్త్రంపులు చదివినారురా, సకల శాస్త్రంపులు చదివినారురా. మీద నేను అగలిత వైభవం ఉండరా చంద్రుడా. మిత్రమా, మా పేరేంటో మా పట్టణం తెలుసా?
ఏమిరా ఏమిది?
మా పట్టణం సాల్వా దేశంబు,
మీ పట్టణము సాల్వా దేశం.
సాల్వాపురి పట్టణము మా పట్టణము.
మీ డాడీ మీ డాడీ పేరు?
మా డాడీ పేరా ధుమచ్చేన మహారాజు.
మీ డాడీ పేరు దుమర్చడు. మీ మమ్మీ?
మా తల్లి పేరు భద్రాంగి.
మీ మమ్మీ మమ్మీ
మా తల్లి పేరు భద్రాంగి.
తల్లి నాకు మమ్మీ.
మమ్మీ కదే తల్లి కదే,
అయ్యా తుమారా నామ్ బోలో.
మమ్మేంద్ర తల్లి ఏందిరా? నా పేరా
ఆ తుమారా నామ్
సత్యవ్రతుడు.
సత్యావతుడు.
సత్యవ్రతుడు.
గామ్కు నామ్
తెలుగు మాట్లాడు రివర్స్ అని తెలుగు మాట్లా.
దేశం అంటే పట్టణం.
ఏయ్,
అలా ఇదొక తిరిగి వచ్చినోడా మహారాష్ట్రాలన్నీ.
మా పట్టణమా?
ఒరే నా కుమారుడు సత్యవ్రతుడు భార్గవముని అంటే పరశురాముని వద్ద విద్య నేర్చుకుంటున్నాడు.
అయ్యా
నీ తల్లి వచ్చాను మహారాజు రమ్మన్నాడని అతని వద్దకు వెళ్ళి తీసుకునిరా.
వస్తున్నా. అయ్యా అయ్యా మీ డాడీ రమ్మన్నా, మీ డాడీ రమ్మన్నాడు.
ఉన్నారు ఉన్నారు.
ఆ తండ్రి పిలువరా.
ఇప్పుడు మా తండ్రి నేను భార్గవాశ్రమంలో చదువుకుంటున్నాను చిన్నప్పటి కాంచి, ఇంతప్పటి నుంచి ఇంత వయసుకు వచ్చాను. నాకు ఇరవై సంవత్సరాలు ఎక్కువ సంవత్సరం ఉన్నది. చదివాను, ఎన్నెన్నో చదువుకున్నాను. కానీ మా తండ్రి పిలిపించాడు దేవసంబులోన.
రమ్మన్నాడు, మా కొడుకుని తీసుకురమ్మని.
కరుణాసగారా నన్ను కరుణించి వేడరా, కరుణాసగారా నన్ను.
కరుణించి
గల్లీటు వేదరా కరుణా సగారా నన్ను
శరణు శరణు
చరణు చేరయ్యుడాను గిజరా చేయరా కరుణా సగారా. ఇప్పుడు పెక్కుగా నేను చదివాను.
అంతకన్నా
ఇప్పుడు మా తండ్రి మరి ఎందుకు పిలిపించారో, మరి ఏం పనికి పిలిపించాడో వెళదాం పదమిగా.
నా తండ్రి విలువ.
నా తండ్రి విలువను.
నా తండ్రి పిలువా నంబే నన్నేమి అడుగునో, నా తండ్రి పిలువా నంపే దేవా. నా తల్లి పిలువా నంపే.
చదివి చదివి.